హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే వాస్తు కర్తరి రెండు వేల ఇరవై ఐదులో ఎప్పటి నుంచి ప్రారంభము, అలాగే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, అలాగే వాస్తు కర్తరి అంటే ఏమిటి అనేది కూడా తెలుసుకుందామండి. వాస్తు కర్తరి అంటే సాధారణంగా సూర్యుడు మేషరాశికి చెందిన భరణి నక్షత్రము నాలుగవ పాదంలో ప్రవేశించింది మొదలుకొని వృషభ రాశిలోని రోహిణి నక్షత్రము మొదటి పాదం దాటే వరకు గల మధ్యకాలాన్ని కర్తరి అని అంటారండి. అంటే భరణి నాలుగో పాదము, కృత్తిక నాలుగు పాదాలు, రోహిణి మొదటి పాదము, మొత్తం ఆరు పాదాల్లో సూర్యుడు ఉన్న కాలం మొత్తాన్ని కర్తరి అని అంటారు. దీన్నే కత్తెర అని కూడా మనం వాడుక భాషలో అంటూ ఉంటాము. అయితే ఈ కర్తరి నక్షత్ర కాలంలో సూర్యుడు నిప్పులు చెరుగుతూ ఉంటాడు. సూర్యుడు భరణి నక్షత్రం ప్రవేశించిన రోజే డొల్లు కర్తరి ప్రారంభమవుతుంది. దీన్నే చిన్న కర్తరి అని కూడా అంటుంటారు. సూర్యుడు కృత్తికా నక్షత్రం మొదటి పాదంలో ప్రవేశించే రోజుతో డొల్లు కర్తరి అంతమై నిజకర్తరి అనేది ప్రారంభమవుతుంది. సూర్యుడు రోహిణి నక్షత్రం రెండో పాదం ప్రవేశంతో కర్తరి త్యాగం అనేది అవుతుంది. అంటే కర్తరి అనేది నిజకర్తరి అనేది అయిపోతుంది. అయితే ఈ కర్తరి సమయంలో చేయకూడని కార్యములు ఏంటి అనేది తెలుసుకుందామండి. కర్తరిలో శంకుస్థాపన, ద్వారములు పెట్టుకుంటా, ఇంటి పైకప్పులు అంటే స్లాబ్ వేయట చేయరాదు. వీటితో పాటు చెట్లు నరకుట, విత్తనములు వేయట, భూమిని తవ్వుట, కొత్త గ్రామములు కట్టుట, అలాగే క్షౌరం కూడా చేయించుకోకూడదు. తోటలు వేయట, చెరువులు బావులు తవ్వుట, అలాగే కొత్త బండి కొనుక్కోవడము అలాంటివి చేయకూడదండి. అయితే ఈ కర్తరిలో చేయదగిన కార్యములు ఏమిటి అంటే సూర్యుడు భరణి కృత్తిక నక్షత్రం నందు ఉండు కాలంలో వివాహాలు, యజ్ఞము, అలాగే మండపాదులు కట్టుట మున్నగవి చేయవచ్చు అని ఇచ్చారు. కాబట్టి వివాహాలు అనేవి చేయవచ్చు అని ఇచ్చారండి. కాకపోతే ఏంటంటే కర్ర మట్టి పనులు అనేవి చేయకూడదు అనమాట. అంటే ఇంటికి సంబంధించిన పనులు అనేవి చేయకూడదు. అయితే డొల్లు కర్తరిలో చేయొచ్చు అని అంటారు. నిజకర్తరిలో మాత్రము ఇంటికి సంబంధించిన ఏ కార్యక్రమాలు కూడా చేయకూడదండి. అయితే రెండు వేల ఇరవై ఐదులో మనకి కర్తరి అనేది ఎప్పుడు ప్రారంభమవుతుందనేది తెలుసుకుందామండి. డొల్లు కర్తరి అయితే రెండు వేల ఇరవై ఐదు మే నాలుగవ తేదీన వైశాఖ మాసము శుక్ల అష్టమి సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి ప్రారంభమవుతుందండి. పూర్తి ఎనిమిది రోజులు. నిజకర్తరి ప్రారంభం అనేది రెండు వేల ఇరవై ఐదు మే పదకొండవ తేదీన వైశాఖ మాసము శుక్ల చతుర్దశి ఆదివారము సాయంత్రము ఐదు గంటల ముప్పై ఒకటి నిమిషాలకి ప్రారంభమవుతుంది. దీన్ని నిజకర్తరి అని అంటారు అని చెప్పుకున్నాం కదా. మే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిదో తేదీన జ్యేష్ఠ శుక్ల విధియ బుధవారం రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకి నిజకర్తరి త్యాగం అనేది అయిపోతుందండి. అంటే ఇరవై తొమ్మిది వరకు అయితే ఉంటుంది. ఇది దాదాపుగా పంతొమ్మిది రోజులైతే ఉంటుంది. కాబట్టి ఈ కర్తరి రోజుల్లో ఏమేం పని చేయాలో ఏమేం పని చేయకూడదు అని తెలుసుకున్నాం కదా. ఇంకా మీకు డౌట్ ఉంటే నేను ఒక వీడియో అనేది చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూసేయండి. ఇదండి మరి డొల్లు కర్తరి నిజకర్తరి ప్రారంభం మనకి ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.